రామరాజుని గిల్టు నగలు ఇచ్చావని సేనాపతి అవమానిస్తుంటే శ్రీవల్లి నిజ స్వరూపం బయటపెట్టిన ప్రేమ నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు రామరాజుని గిల్టు నగలు ఇచ్చావని సేనాపతి అవమానించడం ఏంటి? శ్రీవల్లి నిజస్వరూపం ప్రేమ నర్మద బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఇటు ప్రేమని, నర్మదని, అటు సాగర్ని, ధీరజ్ని నలుగురిని కూడా దోషుల్ని చూసినట్టు ఇంట్లో వాళ్ళు చూడడం మొదలు పెడతారు. ఇంకా అలా చూడడంతో ఇంక ఇదే అవకాశం అని చెప్పి శ్రీవల్లి కాస్త వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి రామరాజుని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి మొత్తానికైతే ఏదో ఓల్డేజ్ హోము పెట్టి ముసలి వాళ్ళని చూస్తాము అని చెప్పి పది లక్షలు కాస్త పట్టుకుని వెళ్ళిపోతారు. ఎంత నర్మద చెప్పినా ప్రేమ చెప్పినా అసలే వాళ్ళ మాట అంటే ఇష్టం లేదు, వాళ్ళంటేనే పొడకెట్టడం లేదు రామరాజుకి. వాళ్ళు చెప్తే ఎందుకు రామరాజు వింటాడు? అస్సలు వినడు కదా. వద్దు అంటే ఖచ్చితంగా కావాలని చేస్తాడు. సో ఆ రకంగానే చేసేసరికి పట్టుకుని వెళ్ళిపోయి ఇంకా గుమ్మం దగ్గర నుంచుని, ఏంటి నర్మదా పది లక్షలు ఆపుదామని ప్రయత్నం చేసావు, నీ వల్ల కాలేదు కదా అని చెప్పి వెటకారం చేసేసరికి పది లక్షలు ఏదో మామయ్య గారు మంచితనంతో ఇచ్చారు, ఆ మంచితనాన్ని పోగొట్టుకోకండి, వెళ్ళి జాగ్రత్తగా ఉపయోగించుకోండి, ఇదే చివరిసారి రావడం అవుతుంది అనగానే అలా ఎందుకు అనుకుంటావు, ఇంకా ఇంకా వచ్చేటట్టు చేసుకుంటాం కదా, ఈ భాగ్యం అనుకుంటే సాధించకుండా ఉంటుందా, నువ్వెన్నో చదివి గవర్నమెంట్ జాబు తెచ్చుకున్న తెలివితేటలు నీవి, నేను బ్రతుకుని చదివాను, జీవితాన్ని చదివాను, అందుకే నా తెలివితేటలు ఎలా ఉన్నాయి, నన్ను ఎప్పుడూ తక్కువ అంచనా వేయకే అని చెప్పి ఇంకా వల్లి వాళ్ళమ్మ అంటే భాగ్యం కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఏంటక్క ఏంటిదంతా ఇలా జరిగింది, మనం మన పాతిక లక్షలు ఆపగలిగాం, ఈ పదిహేను లక్షలు ఈ పది లక్షలు ఆపలేకపోయాం అనగానే ఇప్పుడు మనం ఆపాలని ప్రయత్నించినా మామయ్య గారు ఖచ్చితంగా ఆగరు. ఎందుకంటే మన మీద మామయ్య గారికి కోపంగా ఉంది. సో మనం ఆపాలని ప్రయత్నించినా మామయ్య గారు ఆపరు కాబట్టి ఏదో చెప్పాలని చెప్పాను అంతే, మామయ్య గారు ఆగరన్న విషయం నాకు ముందే తెలుసు ప్రేమ అని చెప్పి నర్మద అంటుంది. ఇంకిక్కడ నగల విషయం వచ్చింది కదా, నోముకి నగలు అన్నీ కూడా కొత్తగా మెరుగు పెట్టించాలి అన్న ఉద్దేశంతో సేనాపతికి రేవతి కాస్త నగలు ఇచ్చింది కదా, ఇంకా భద్రావతి అయితే వెళ్ళు అని చెప్పి పంపించేస్తుంది రేవతిని. సేనాపతి కాస్త నగలు మెరుగు పెట్టించడానికి తీసుకువెళ్ళి ఇంకా అక్కడ నగలు మెరుగు పెడుతూ ఉంటే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు పక్కన. ఫోన్ మాట్లాడుతూ ఉండగానే సేనాపతి గారు, ఈ రెండు నగలు ఏంటండి, రోల్డ్ గోల్డ్ నగలు కూడా మీరు ఇలా మెరుగు పెట్టేస్తారా ఏంటి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు సెటు, రోల్డ్ గోల్డ్ నగలు తీసుకోవాల్సిన అవసరం మాకే ఉంది, ఈ నగలన్నీ కేజీ బంగారం కొని మరీ చేయించాను ఇవన్నీ కూడాను, నువ్వేంటి రోల్డ్ గోల్డ్ అంటున్నావు అని చెప్పాను. కానీ అబద్ధం ఆడవలసిన అవసరం ఏముందండి, ఇవి రోల్డ్ గోల్డ్ నగలే అని చెప్పి చూపించేసరికి అవును ఇవి రోల్డ్ గోల్డే అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి ఇదేంటి ఎలా మారిపోయింది, ఇవన్నీ కూడా రామరాజు ఇచ్చిన నగలే కదా అని చెప్పి ఇంకా రెండు నగలు పైన పెట్టి మిగిలిన నగలన్నీ కూడా తీసుకుని వచ్చేస్తారు ఇంటికైతే. ఇంటికి వచ్చేసేసరికి అక్క అక్క అని చెప్పాను. కానీ ఏంటి సేన అప్పుడే అయిపోయిందా అనగానే, ఏంటి ఆ రెండు బాక్సులు పక్కకు పెట్టావు అనగాని ఈ రెండు గిల్ట్ నగలు ఇచ్చాడక్క రామరాజు. ఇంత బంగారంలో ఆ రెండు నగలు ఇస్తే మనం తెలుసుకోలేము అనుకున్నారు, మనం మోసం చే మోసపోతాము అనుకున్నాడు. ఆ రామరాజుని గారిని అస్సలు వదిలిపెట్టకూడదు. ఒరే రామరాజు, ఒరే రామరాజు, నా కూతురు నగల్ని అడ్డు పెట్టుకుని ఆ వాటిలో గిల్టు నగలు కలిపేసి ఇచ్చేసావు కదా అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు రామరాజు అయితే. రామరాజు ఈ ఇంట్లో ఉండడు ఆ రోజు. ఉండకపోవడంతో ఏంటి గొడవ అని చెప్పాను. కానీ ఎక్కడే నీ మొగుడు అని చెప్పాను. కానీ మా ఆయన లేడు అనేసరికి, ఒరే వాళ్ళ ఆయన ఉన్నప్పుడే గొడవ పెట్టాలిరా, వాళ్ళ ఆయన లేనప్పుడు గొడవ పెట్టి ఏం ఉపయోగం ఉంది, సరే నువ్వు వెళ్ళు అని చెప్పాను. కానీ అసలు ఎందుకు వీళ్ళు పిలిచారు, ఎందుకు వెళ్ళిపోమంటున్నారు అని చెప్పి ఇంకా బుజ్జమ్మ కాస్త లోపలికి వెళ్తుంది. ఎందుకంటే ఇంట్లో బుజ్జమ్మ కాస్త ఎవరు ఉండరు. ఇంకా ఆలోచనలో వంట చేసుకుంటూ ఇంకా అదే ఆలోచనలో ఉంటుంది బుజ్జమ్మ. రావడంతో నర్మదకు ఏంటి మా మా అన్నయ్య మా మన ఇంటి మీదకి వచ్చాడు అనగానే మళ్ళీ ఏమైంది అత్తయ్య అని చెప్పనేసరికి అదే అర్థం కావట్లేదు నర్మద, వచ్చి మీ ఆయన లేడా అంటూ ఏయో రెండు బాక్సులు తీసుకుని వచ్చాడు, మళ్ళీ ఆ బాక్సులు తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి ఏం బాక్సులు అత్తయ్య అని చెప్పాను. కానీ నగల బాక్సులు అనుకుంటా, అవి ప్రేమ నగలు కదా, మరి ఎందుకు మా అన్నయ్య తీసుకొచ్చాడో అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ ఏదైతే మళ్ళీ వాళ్ళే వస్తారులేండి అత్తయ్య, మీరు ఇంకా దాని గురించి ఆలోచించకండి అని చెప్పి మామూలుగా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ పని వాళ్ళు చూసుకునేసరికి ఇంకా సాయంత్రానికి రామరాజు వస్తాడు. వీళ్ళు కాచుకుని కూర్చుంటారు, ఎందుకంటే రామరాజు ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని చెప్పి కాచుకుని కూర్చునేసరికి రామరాజు రావడంతో ఒరే రామరాజు అంటూ గట్టిగా పిలుస్తారు. ఏంటి ఆ ఏంటి ఇప్పుడేమైంది, ఎవరు ఇంట్లో ఉద్యోగాలు చెయ్యట్లేదు కదా అనగానే చాలా బాగా కవర్ చేస్తున్నావురా, నా కూతురు నగలన్నీ కూడా తీసుకుని మీ ఇంట్లో పెట్టుకుని మళ్ళీ ఆ నగలు తిరిగి ఇచ్చేటప్పుడు మళ్ళీ నా కూతురు నగలు డూప్లికేట్ నగలు ఇచ్చారు కదరా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా, డూప్లికేట్ నగలు ఇవ్వడం ఏంటి, ఆ నగలు అలా తీసుకొచ్చి బ్యాంక్ లాకర్లోంచి పట్టుకొచ్చి ఇచ్చేసింది మీకే కదా యారా తిరుపతి అనగానే, అవును అన్నయ్య నేనే కదా నగలన్నీ తీసుకొచ్చి ఇచ్చాను అనగానే, ఆ నగల్లోనేరా ఈ రెండు బాక్సులు డూప్లికేట్ ఉన్నాయి, అసలు మీకు సిగ్గనేదే లేదేంట్రా, మా ఇంటి మీద పడి తినడం తప్ప మీకు వేరే పనేమీ లేదా, మీరు సంపాదించుకుని తినడం మీకు చేత కాదా ఏంటి, మా ఇంటి మీద నగలు మా నగలు తీసుకుని చూడాలి అనుకుంటారు, అసలు మీది ఏం బుద్ధిరా, నీది ఏంట్రా ఎంత దారుణమైన బుద్ధి, ఎంతసేపు మా ఇంటి సొమ్ము తిందామని చూస్తూ ఉంటావు అనగానే, మాటలు మర్యాదగా రానివ్వండి, అసలు మా మామయ్య గారు ఇప్పుడు ఏం తప్పు చేశారని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి నర్మద అనేసరికి, ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి, ఏ మీకు వచ్చే శాలరీలు సరిపోవట్లేదా, నా కూతురు నగలు కూడా తీసేసుకున్నారు, రెండు నెక్లెస్లు గిల్ట్ నెక్లెస్లు పెట్టారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గిల్ట్ నెక్లెస్లు పెట్టారా, ఎవరు పెడతారు గిల్ట్ నెక్లెస్లు అని చెప్పాను కానీ అవన్నీ తెలీదు, గిల్ట్ నెక్లెస్లు వచ్చాయి ఇదిగో అని చెప్పి మొహం మీద విసిరేసి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈ నెక్లెస్ల పేసులో నా బంగారపు నెక్లెస్లు ఉంచాలి, ఉంచకపోతే అప్పుడు చెప్తాను మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ సేనాపతి కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఏంటి బుజ్జమ్మ ఏంటిదంతా అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదండి, అసలు ఈ నగలన్నీ ఎలాగా కలిసాయో, అసలు గిల్ట్ నగలు ఎవరికున్నాయి అని చెప్పనేసరికి వల్లి కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. వల్లిని అబ్జర్వ్ చేస్తారు వీళ్ళిద్దరూ కూడా, ఎందుకంటే అక్కడ వల్లి నగలే కదా మార్చేసింది. సో అబ్జర్వ్ చేసేసరికి అయితే వల్లియే చేసుంటుందక్క, ఇదే సరైన అవకాశం, ఇప్పుడు వల్లిని మనం మామయ్య గారి ముందు ఇరికించడానికి అవకాశం దొరికింది అనగానే ఇప్పుడు ఏం చేద్దాము అనేసరికి చెప్తాను రా అని చెప్పి లోపలికి తీసుకెళ్ళి, అత్తయ్య బ్యాంక్ లాకర్లో పెట్టిన నగలన్నీ తెప్పించండి అత్తయ్య, అప్పుడు ఎవరివి గిల్టో ఎవరి ఒరిజినలో తెలిసిపోతుంది కదా అని చెప్పనేసరికి అచ్చిబాబోయ్ అలా తెలిస్తే నా వాటిల్లోనే నా వల్లి నగలు సారీ ప్రేమ నగలు ఉన్నాయన్న విషయం తెలిసిపోతుంది కదా, అప్పుడు నాయే గిల్ట్ నగలు అన్న విషయం తెలిసిపోతుంది కదా, అచ్చిబాబోయ్ ఇలా జరిగిందేంటి అని చెప్పి అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. కంగారు పడిపోయేసరికి ఇంకా నగలన్నీ తీసుకురా బుజ్జమ్మ అని చెప్పాను కానీ సరేనండి అని చెప్పి లాకర్లో ఉన్న నగలన్నీ కూడా తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఇంకా లా ఆ బాక్సుల్లోంచి ప్రేమ ఇందులో నగలు ఎవరియో మిక్స్ అయ్యి ఉంటాయి, ఎవరి నగలు ఎవరి దాంట్లో కలిసాయో ఒకసారి చూడు అని చెప్పనేసరికి సరేనని ఒక్కసారి మొత్తం నగలన్నీ కూడా చూస్తుంది. చూసేసరికి ఈ రెండు అయితే నావి కాదు అని చెప్పి ఇంకా వల్లి నగల బాక్సులన్నీ ఓపెన్ చేసి చూసేసరికి ఆ రెండు నగల్ని వల్లి బాక్సులో గుర్తుపడుతుంది. గుర్తుపట్టేసరికి ఇవే ఆ రెండు నగలు, ఆ రెండు హారాలు ఇవే అని చెప్పనేసరికి అదేంటి వల్లి అక్క దాంట్లో ఉన్నాయి అంటే వల్లి అక్క తీసిందా, తీసి తన నగలు ఇందులో పెట్టిందా అని చెప్పాను. కానీ నగలు అందులో పెట్టినందుకు కాదు, గిల్టు నగలు పెట్టినందుకు ఇక్కడ గొడవ జరిగింది అని చెప్పనేసరికి గిల్టు నగలు పెట్టడం ఏంటి అని చెప్పాను. కానీ అచ్చు బాబోయ్ నాకే నన్ను అంటావేంటి నర్మదా అని చెప్పాను. కానీ నేనేమన్నానక్క, నేనేమనలేదు. ప్రేమ నగలు పోయి గిల్టు నగలు వచ్చాయి అని వాళ్ళన్నారు. అయినా వల్లి అక్క నగలన్నీ కూడా చాలా కొత్తగా డిఫరెంట్ మోడల్లో ఉన్నాయి. ఏంటత్తయ్య ఏంటిదంతా, ఇవి బంగారపు నగలు కాదా? వల్లి ద వల్లి అక్క నగలు ప్రేమ నగల్లో కలిశాయి అంటే బంగారపు నగలు కలిశాయి అని అనుకోవచ్చు. కానీ గిల్టు నగలంటే ప్రేమ నగలని ప్రేమ నగల్లో గిల్టు నగలు కలిపేసి బంగారపు నగలు వల్లి అక్కే తీసేసుకుందా ఏంటి అని చెప్పనేసరికి ఒక్క నిమిషం ఆగండి అమ్మ వల్లి నీ నగలన్నీ ఏవి అనగాని ఇవే మామయ్య గారు అని చెప్పనేసరికి ఏంటి ఇవా, ఇవన్నీ రోల్డ్ గోల్డ్ నగలు కదా, బంగారపు నగలేవి అని చెప్పనేసరికి అది మామయ్య గారు అని చెప్పాను. కానీ అసలు మీకు విషయం తెలియదు కదా మామయ్య గారండి, ఇన్ని రోజులు వల్లి అక్క మేము చేసే చిన్న చిన్న తప్పుల్ని మీ ముందు భూతద్దంలా ఎందుకు చూపిస్తూ వచ్చిందంటున్న అనుకుంటున్నారు? ఇన్ని రోజులు వీళ్ళు చెప్పిన మోసాలు, కుట్రలు, కుతంత్రాలు మీకేమీ తెలియకుండా ఉండడం కోసం మా మీద మీకు చెడ్డ ఒపీనియన్ ఉంటే మేము చెప్పినవేమీ మీరు నమ్మకుండా ఉంటారు అన్న ఉద్దేశంతోనే వల్లి అక్క ఇదంతా చేసింది. నిజానికి వల్లి అక్క వాళ్ళు కోటీశ్వర్లు కాదు మామయ్య గారండి, వాళ్ళు పేద కుటుంబమే. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనం మొదటి నుంచి చందుబావ గారితో పెళ్లి కానప్పటి నుంచి కూడా అదే పరిస్థితి. కావాలని మిమ్మల్ని మోసం చేశారు, చందుబావ గారిని నమ్మించి మోసం చేశారు. ఏంటి చందుబావ గారు, మీరు పది లక్షల రూపాయలు అప్పు తీసుకుని ఇచ్చారు కదా, ఆ డబ్బులతోటే వాళ్ళు పెళ్లి చేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఏంటి పెద్దోడా నువ్వు పది లక్షలు అప్పు చేసి ఇచ్చావా అనగానే అవును నాన్న, అయినా పది లక్షలు తిరిగి ఇచ్చేస్తారులే నాన్న అని చెప్పాను. కానీ ఇచ్చేస్తారు, ఎందుకివ్వరు, భద్రావతి గారి దగ్గర పది లక్షల రూపాయలు తీసుకున్నారు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. భద్రావతి దగ్గర పది లక్షలు తీసుకోవడం ఏంటి అని చెప్పాను. కానీ అమూల్యకు విశ్వకు ప్రేమ రామాయణం కలి ప్రేమ బా భాగవత అంటే ప్రేమకు సంబంధించిన వీళ్ళిద్దరినీ కలిపితే వీళ్ళిద్దరూ ఒకటైతే పెళ్లి చేస్తే వాళ్ళకి పది లక్షలు ఇస్తానని చెప్పి ఆవిడ పది లక్షల రూపాయలు ఇచ్చిందంటండి. ఆ పది లక్షలే తీసుకొచ్చి చందుబాబు గారికి ఇచ్చారు. ఏంటి అమూల్య షాక్ అవుతున్నావా? మీరిద్దరూ ని విశ్వకు నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాడు అనుకుంటున్నావా? అదంతా పెద్ద డ్రామా.
వల్లి నీ ఎప్పుడూ లేనిది విశ్వక్ గురించి ఎందుకు నీ దగ్గర చెప్పింది? ఆలోచించలేకపోయావా? విశ్వక్ ఎప్పుడూ లేనిది ఎప్పుడూ నా వేరే రకంగా ఉండేవాడు ఇప్పుడు లవర్ బాయ్లా ఎందుకు తయారయ్యాడు? పక్కాగా ప్లాన్ చేశారు కాబట్టి ఆ భద్రావతి గారు అటు వాళ్ళ మేనల్లుడు విశ్వకు ఇద్దరూ పక్కాగా ప్లాన్ చేసి భాగ్యాన్ని పట్టుకున్నారు. భాగ్యానికి పది లక్షల రూపాయలు కాస్త ఇచ్చి భాగ్యం గురించి విషయం బయట అంటే భాగ్యం ద్వారా వల్లిని కట్టడి చేసి వల్లి ద్వారా నిన్ను అటు విశ్వక్ని ఒకటి చేయాలి అని ప్రేమ రాయబారం చేశారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. అసలు ఈ విషయాలన్నీ వీళ్ళకెలా తెలుసు అని చెప్పి షాక్ అవుతుండేసరికి, ఏంటి ఈ విషయాలన్నీ మాకెలా తెలుసు అనుకుంటున్నావా? ఎంతసేపు ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడవా మీ అమ్మ నువ్వు చెప్పుకోవడం నీకు బాగా అలవాటు కదా. అలా మీ అమ్మ నువ్వు చెప్పుకుంటుంటేనే ఈ అన్ని విషయాలు విన్నాము. మీరు పరిస్థితి ఏంటో మీరేంటో అన్నీ కూడా తెలుసు. ఇప్పుడు మామయ్య గారి దగ్గర పది లక్షలు మోసం చేసి తీసుకువెళ్ళి ఇచ్చింది ఓల్డేజ్ హోమ్ పెట్టడానికి కాదు మామయ్య గారండి, వీళ్ళకి అప్పులున్నాయంట. అప్పులు తీర్చుకోవడం కోసం మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్ అని చెప్పి మిమ్మల్ని నమ్మించి మోసం చేసి మరీ వీళ్ళు కావాలని ఓల్డేజ్ హోమ్ని పెట్టి పెడుతున్నాను అని చెప్పారు. కొన్ని రోజులు పోయిన తర్వాత ఓల్డేజ్ హోమ్కి అన్నీ సిద్ధం చేశాము, కానీ ఎవరు వచ్చి జాయిన్ అవ్వలేదు, డబ్బులు మాత్రం వేస్ట్ అయిపోయాయి అని చెప్తారు చూడండి, మీరే గమనిద్దురు కానీ అని చెప్పనేసరికి ఏంటో అందరూ మోసం చేసే వాళ్ళే ఎక్కువైపోయారు. వాళ్ళు బిజినెస్ చేస్తామని చెప్పారు అని చెప్పాను కానీ ఇప్పుడు ఈ నగల సంగతి ఏంటి? ఏంటి వల్లి అంటే నీకు బంగారపు నగలు లేవన్నమాట. ఎలా ఉంటాయిలే నీకు బంగారపు నగలు, నువ్వు బంగారంతో ఏమీ చెయ్యలేదు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా అలా చూసి షాక్ అవుతుంది వల్లి అయితే. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ అంతే కదా, మీ అమ్మ వాళ్ళే పేదవాళ్ళు అయినప్పుడు నీకు ఇచ్చిన బంగారం అంతా కూడా రోల్డ్ గోల్డ్ బంగారం. ఆ రోల్డ్ గోల్డ్ బంగారంలోనే నా మేనకోడలు గాజులు తీసేసుకుని నా మేనకోడలి బంగారం అవన్నీ తీసుకుని నీ దగ్గర పెట్టుకున్నావు. ఇప్పుడు మా అన్నయ్య వచ్చి నా భర్త మీద గొడవ పడడానికి వస్తున్నాడు, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు మా మా ఆయన మీద గొడవకి వద్దామా అని చూస్తూ ఉంటాడు అని చెప్పి మాట్లాడేసరికి, అచ్చిబాబాయ్ అత్తయ్య గారండి, ఇదంతా నేను కావాలని చేయలేదండి, ఏదో పొరపాటున నగలు మారిపోయాయి అంతే తప్ప నేను ప్రేమ నగలు తీసుకోవాలన్న ఆలోచన నాకు లేదండి, ప్రేమని కానీ మిమ్మల్ని కానీ మోసం చేయాలని అనుకోలేదండి అనగానే, మోసం చేయాలని అనుకోకుండానే అమూల్యకు ఇటు విశ్వకు ప్రేమాయణం కలుపు జ రాయబారం జరుపుతానని చెప్పి పది లక్షల రూపాయలు తీసుకున్నారా అంటే మీరు మీ డబ్బుల కోసం మీ స్వార్థం కోసం నా కూతురు జీవితాన్ని బలి చేద్దామనుకున్నారా? ఇప్పటికైనా అర్థమైందా అమూల్య? ఆ రోజు విశ్వక్ బండి మీద వెళ్ళింది నువ్వేనన్న విషయం నాకు తెలుసు. చున్నీ మారినంత మాత్రాన నా కూతురేంటో నాకు తెలీదా? ఆ రోజు చున్నీ మార్చింది కూడా ఈ వల్లియే కదా. నువ్వు గులాబీ రంగు చున్నీయే వేసుకుని వెళ్ళావు, నాకు బాగా గుర్తు. కానీ వైట్ చున్నీ ఎలా వచ్చింది? వల్లి మార్చింది. తర్వాత మీరిద్దరూ లోపల మాట్లాడుకున్నప్పుడు నేను విన్నాను. ఇంకా సర్లే అత్తయ్య వదిలేసేయండి, ఏదో అబద్ధం చెప్తుంది కదా అని చెప్పనేసరికి, అది కాదమ్మా, ఈ విశ్వక్కతో కలిసి ఏం చేయబోతుందా అని నాకు టెన్షన్గా ఉంది అని చెప్పాను. కానీ ఏం జరగదులే, మనం చూసుకుందాం ఎప్పటికప్పుడు అనగానే, మా అన్నయ్య వాళ్ళు ఎప్పటికప్పుడు కోపంతోటే ఉంటారు. మా అన్నయ్య వాళ్ళు మన కుటుంబాన్ని నాశనం చేయాలని ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారు. వాళ్ళని చాలా తక్కువ అంచనా వెయ్యాలి, వాళ్ళని తక్కువ అంచనా వేయకూడదు ప్రేమ. అందుకే మనం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అనగానే, మీరంటుంది నాకు అర్థమవుతుంది అత్తయ్య, కానీ ఇప్పుడు మనం ఏమీ చేయలేం కదా. వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు మామయ్య గారి మీద నింద వేసేశారు. ఇప్పుడు ఈ నగలు తీసుకెళ్ళి ఇవ్వాలి. ఇంకెవరున్నారు తిరుపతి అని చెప్పనేసరికి, ఏంటక్క అనగానే, పొరపాటున వేరే వాళ్ళ నగల్లో కలిసిపోయాయి అని చెప్పి పట్టుకెళ్ళి ఇచ్చేరా అని చెప్పాను. కానీ ఎవరి నగల్లో కలిసిపోయాయి అని చెప్పాలి అనగానే, ఇంకెవరో వల్లి నగల్లోనే కలిసిపోయాయని చెప్పు అని చెప్పనేసరికి సరే అని నగలు తీసుకెళ్ళి ఇస్తారు. ఇచ్చేసరికి అక్కడికి ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. అమ్మ వల్లి, మీ అమ్మ నాన్నలని పిలు అని చెప్పనేసరికి, ఇప్పుడు మళ్ళీ నాకు గొడవ మొదలెడుతున్నట్టున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. ఈలోపు వాళ్ళ అమ్మా నాన్న రానే వస్తారు. వాళ్ళ అమ్మా నాన్న రావడంతో ఏంటిది, ఏంటి మీరు చెప్పినవన్నీ అబద్ధాలు, మోసాలు అని తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితిలో మమ్మల్ని నెట్టేశారు. మీరు పెళ్లి చేసింది అబద్ధం, మీరు ఓల్డేజ్ హోమ్ నడుపుతామని చెప్పింది అబద్ధం, ప్రతి ఒక్కటి అబద్ధమే. అసలు ఏం ఉద్దేశంతో చేస్తున్నారు ఇదంతా? మీ కూతుర్ని ఇక్కడ మహారాణిలా ఉంచాలనా? మీ కూతురు ఇక్కడ మహారాణిలాగే ఉంటుంది. ఎదుటి వాళ్ళ కాపురాల్లో పుల్లలు పెట్టకుండా ఉంటే, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. అమ్ చూడు వల్లి, నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను. ఇంకొకసారి నర్మద లైఫ్లో కానీ ప్రేమ విషయంలో కానీ ఏ విషయంలో నువ్వు కలగ చేసుకోవడానికి వీల్లేదు. పెద్ద కోడల్ని అని పెత్తనం నీలో నుంచి తీయకపోతే మాత్రం నువ్వు సరాసరి నీ పుట్టింటికి వెళ్ళిపోతావు. నా కుటుంబంలో వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత ఎలాంటి గొడవలు రాలేదు. నువ్వింట్లో అడుగుపెట్టిన తర్వాతే గొడవలన్నీ స్టార్ట్ అయ్యాయి.
దానికి ఎందుకు గొడవలన్నీ స్టార్ట్ అయ్యాయో నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలు, నీ అతి వినయం చాలా మంచిదానివి అనుకున్నాను, కానీ నా కొంపను కొల్లేరు చేయడానికే నువ్వు ఇదంతా చేస్తున్నావని, నా కుటుంబాన్ని విడదీయడం కోసమే చేస్తున్నావని అస్సలు అనుకోలేదు. ఏ వాళ్ళు చెప్పాలనుకున్న సమయానికి వాళ్ళు నాకు ఏం చెప్పాలనుకుంటే అది చేసుకుంటారు. అయినా నువ్వెందుకు వాళ్ళ విషయంలో కలగ చేసుకోవడం? నీకు మళ్ళీ మళ్ళీ చెప్పే అవకాశం రానివ్వకు, అర్థమవుతుందా? నువ్వు చేసిన మోసానికి, మీ వాళ్ళు చేసిన మోసానికి, నా కూతురి విషయంలో మీరు చేసిన కుట్రలకి మిమ్మల్ని సరాసరి ఇంటి నుంచి బయటకు గెంటేయొచ్చు. కానీ అలా గెంటేస్తే నాకు ఇద్దరు ఆడపిల్లలున్నారు, ఇద్దరు కోడళ్ళున్నారు. నిన్ను ఒక కోడలుగా అనుకున్నాను. తప్పులు ఎవరైనా చేస్తారు, సరిదిద్దుకునే అవకాశం కూడా ఇవ్వాలి కదా అన్న ఉద్దేశంతోనే నేను నీకు సరిదిద్దుకునే అవకాశాన్ని ఇస్తున్నాను. మరొక్కసారి నువ్వు ఎలాంటి పని చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నాకు చాలా కోపంగా ఉంది నీ విషయంలో. నువ్వు చాలా జాగ్రత్తగా ఇక మీదట నువ్వు ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా నీ పని నువ్వు చూసుకో అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ వద్దు అమ్మ నర్మదా ప్రేమ, మీ పని మీరు చూసుకోండి అని చెప్పాను. కానీ సరే మామయ్య గారు, ఇవి ఈ ఈ వల్లి ఇలాంటిదని చెప్పడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాము, తను ఆడపిల్లే కదా అని మేము సైలెంట్గా ఊరుకున్నాము. కానీ ఇప్పుడు చూస్తుంటే తను ఆడపిల్ల కాదు, మన కుటుంబాన్ని చిచ్చు పెట్టే అగ్గిపుల్ల అని అర్థమైంది. అందుకే ఇక మీదట ఎవరి విషయాల్లో కలగ చేసుకోకుండా ఉంటే నీ పని నీ భర్త నువ్వు అలా ఉంటే చాలా బాగుంటుంది వల్లి అక్క, లేదంటే మాత్రం చాలా కష్టం. ఆల్రెడీ మామయ్య గారు చెప్పారు కదా ఇంట్లో ఎలాంటి సమస్యలు ఎలాంటి గొడవలు రావడానికి వీల్లేదని అని చెప్పనేసరికి అలాగే మామయ్య గారండి అని చెప్పి ఇంకా రామరాజు రామరాజు ముందైతే వల్లి కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. చూడండి, మీ నేను మీకు ఇచ్చిన పది లక్షలు నాకు తిరిగి పది లక్షలు నాకు ఇవ్వాలి. మీకు అప్పులుంటే నాకెందుకు, ఏముంటే నాకెందుకు, నేను కష్టపడి సంపాదించాను. నేనేమి వాళ్ళని వీళ్ళని పొట్టకొట్టి సంపాదించిన డబ్బులు కాదవి, అప్పులు చేసిన డబ్బులు కాదు. పది లక్షల రూపాయలు మీరు ఎప్పుడైతే తీసుకుని వస్తారో అప్పుడే మీరు ఇంట్లో అడుగు పెట్టాలి. అప్పటి వరకు నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. పైగా మీ కూతురుతో మాట్లాడి మీ కూతురికి అవి ఇవి నూరు పోసి ఇంట్లో ఎలాంటి గొడవ వచ్చినా మీ కూతుర్ని కూడా మీతో పాటు పుట్టింటికి పంపించేస్తాను, తర్వాత మీ ఇష్టం అని చెప్పి ఇంకా రామరాజు కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. అచ్చిబాబో ఇదేంటి ఇలా దొరికిపోయాము అని చెప్పాను. కానీ సరే సరే నేను వెళ్తాను అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి అమ్మయ్య ఒక ప్రాబ్లం క్లియర్ అయిపోయింది కదక్క అని చెప్పాను. కానీ అవును, మామయ్య గారికి మన మీద ఉన్న కోపం తగ్గి మన మీద నమ్మకం పెరిగింది. లేదంటే ఎంత మోసం, ఎన్ని అబద్ధాలు, ఎన్ని కుట్రలాడారు, అమ్మో అమ్మో పది లక్షల కోసం ఎంత నాటకం ఆడారు. ఓల్డేజ్ హోమా, వీళ్ళ మొహానికి ఎవరికి బిల్లి భిక్ష కూడా వేసిన అవక తాకలాలు లేవు. ఓల్డేజ్ హోమ్ పెట్టి నడిపించేస్తారంటక్క. వీళ్ళు పైగా డబ్బులు కూడా తీసుకుంటారట. మోసాలకి వీటికి చేయడానికి వీళ్ళకి బాగా అలవాటు ఉన్నట్టుంది. ప్రతి విషయంలో మోసాలు చేయడం బాగా అలవాటు వీళ్ళకి అని చెప్పి ఇంకిద్దరు కూడా అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న వాళ్ళు కాస్త చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా నర్మదా ఇటు ప్రేమ ఇద్దరు కూడా రామరాజు దగ్గరికి దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ నిర్ణయం ఇది అని చెప్పేస్తారు. చూడండి మామయ్య, మేమేమీ బయట పెట్టకూడదని అనుకోలేదు, మీ గురించే నేను బయట పెట్టలేదు అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. మీకు సర్ప్రైజ్ ఇవ్వడం కోసమే నేను బయట పెట్టలేదు అంతే తప్ప నన్ను తప్పుగా అర్థం అర్థం చేసుకోకండి మామయ్య అని చెప్పనేసరికి ఎవరిని ఏమీ అర్థం చేసుకోలేను అని చెప్పాను. కానీ సాగర్ గొప్ప స్థాయిలో ఉండాలని మీకు మాత్రం లేదా? అందుకే ఒక కో తల్లి ఒక భార్యగా మిమ్మల్ని అర్థిస్తున్నాను అని చెప్పనేసరికి సరే అని వెళ్ళిపోతాడు. ధీరజ్ వెళ్ళిపోతాడు. ఎందుకంటే పోలీస్ అవ్వడం వెనక ఇంట్రెస్ట్ ఉన్నది ధీరజ్కి మాది కదా. సో ధీరజ్ వెళ్ళి అడుగుతాడు. అడిగేసరికి అంటే నువ్వు కూడా చే జాబ్ చేయించాలనుకుంటున్నావా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి సర్లే మొత్తానికి ఏదో ఒకటి చేస్తున్నారు చెయ్యండి అని చెప్పి ఇంకా రామరాజు కాస్త చెప్తాడు. చెప్పేసరికి ఇంకా ప్రేమ, ధీరజు, సాగరు ఇంకా నర్మద చాలా చాలా సంతోషపడిపోతారు. ఇంకా అలా సంతోషపడుతూ ఉండగానే మొత్తానికైతే ప్రేమ గిల్టు నగల సందర్భంగా రఘురాము సారీ సేనాపతి అందరి ముందు ఆ విషయం బయట పెట్టడం, వల్లి ఇటు ప్రేమ ఇద్దరు కలిసి బా భాగ్యం కూతురు శ్రీవల్లియే ఇదంతా చేసిందని మొత్తం విషయం బయట పెట్టడంతో ఇంకొకసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. ఎందుకంటే నగలు ఎలా మారిపోయినో తెలియని రేవతికి భాగ్య భాగ్యం కూతురు శ్రీవల్లియే నగలు మార్చేసిందన్న విషయం తెలుస్తుంది. ఇంకా తెలిసేసరికి ఇంకా అందరూ కూడా ఏంటి వల్లి మార్చేసిందా, వల్లి మార్చేయడం ఏంటత్తయ్య అని చెప్పాను. కానీ ఏమో ఎవరికి తెలుసు, ఎవరు ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసే, ఆ వల్లి ఎందుకు మార్చేసిందో మనకు తెలియదు కదా. మన నగలైతే మన దగ్గరికి వచ్చేసాయి, ఆ రోజే నగల్ని కనుక్కున్నాము, కానీ ఆ రోజు బయట పెట్టలేకపోయాము. ఈ రోజు బయట పెట్టి రామరాజుకి మరొక్కసారి అవమానం జరిగేటట్టు మనమే చేశామే అని చెప్పి ఇంకా అయినా పిల్లకి అదేం బుద్ధి. సర్లే, రామరాజు అన్నయ్యకి అవమానం జరిగిన నగలు వచ్చాయి, నగలు వచ్చినాయి కదా, మన ప్రేమకు ఎంతో ప్రేమగా చేయించుకున్న నగలు అని చెప్పాను. కానీ అవును, గిల్టు నగలు ఆ ఇంట్లో ఉండడం ఏంటి అంటే పిల్ల గిల్టు నగలు పెట్టుకునే పిల్ల బంగారపు నగలు పెట్టుకునే పిల్ల కాదా అని చెప్పాను. కానీ ఏమో అమ్మా, వాళ్ళమ్మ అవతారం చూసావా ఎలా ఉందో అని చెప్పాను. కానీ అదే అదే చూస్తున్నాను రేవతి, వాళ్ళమ్మ అవతారం చూస్తే బ్రతికి చెడ్డ వల్ల ఏమి అనిపించట్లేదు, వీళ్ళు మొదటి నుంచి ఇదే బ్రతుకు అని అనిపిస్తుంది అనగానే అదే నాకు ఎప్పటి నుంచో అనుమానం. కానీ ఈ మధ్య విశ్వగాడు కొంచెం టిప్ టాప్గా రెడీ అయ్యి వెళ్తున్నాడు, దేనికో ఏదో చేయబోతున్నారని అర్థమవుతుంది. ఈ మధ్యన పెద్దత్తగా వదిన వదిన గారును విశ్వ ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు అత్తమ్మ అని చెప్పనేసరికి సరే గమనిద్దాం, రామరాజు కుటుంబానికి ఏదైనా ముప్పు తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నారో ఏంటో అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. వీళ్ళు గెస్ చేయరు కానీ అక్కడ రామరాజు కుటుంబంలో వాళ్ళు గెస్ చేస్తారు కదా, విశ్వాకి అమూల్యకి మంతనాలు జరపడానికే రెండు ల పది లక్షల రూపాయలు ఇచ్చారని. మరి ఇప్పుడు దీనికి రామరాజు ఎలా చెక్ పెడతాడు? రామరాజు చెక్ పెట్టి వల్లి వాళ్ళని వల్లి వాళ్ళని అంటే సారీ అమూల్యను ఇటు విశ్వకి ఎలాంటి బుద్ధి చెప్తాడు? అమూల్య అయితే మరి వాడిని ప్రేమిస్తున్నట్టు నటిస్తుందా లేక నిజంగానే ప్రేమించడం చేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.